హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి బిర్యాని చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మా చిన్న అబ్బాయి వస్తుండు. మా చిన్న అబ్బాయి ఇక్కడ ఉన్నాడు ఫ్రెండ్స్. నాకు సీటు వేరే దగ్గర వచ్చింది, అక్కడ వెళ్ళిండు ఫ్రెండ్స్ చదువుకోవడానికి. అందుకే ఆయన బిర్యానీ చేయమని చెప్పిండు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం ఇంకా రోజు అన్నమే తింటుండు కదా, అందుకే కొత్తగా కొంచెం వెరైటీగా బిర్యానీ చేయమని చెప్పిండు. అందుకే బిర్యానీ చేస్తున్నా. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకో చికెన్ అయితే కడిగిన ఫ్రెండ్స్, మంచిగా నీట్గా ఉప్పేసి కడిగిన. ఎందుకంటే కొంచెం ఉప్పేసి కడిగితే నాకు మంచిగా ఉంటుంది. నీట్గా చేసుకొని ఇగో గిన్నెలు అయితే పెట్టుకున్నా. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ చేసిన ఫ్రెండ్స్, మెత్తగా పేస్ట్ చేసిన అనమాట. ఇగో ఇందులో పోస్తున్నా, కలపాలి మంచిగా. వంట చేసారా ఫ్రెండ్స్? నేనైతే ఇగో ఇది చేస్తున్నా అనమాట. ఇదేం బగారాకు అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, బిర్యానీ దాంట్లో వేస్తాం కదా, అది అన్నమాట. ఇంకా కొంచెం కారం చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం మాదైతే కారం అంటుంది. ఇంకా ఉల్లిగడ్డలు అయితే నూనెలో వేయించిన ఫ్రెండ్స్, నూనెలో వేయించి తీసేసిన. ఇంకా కొన్ని అయితే వేస్తున్నా, మళ్ళీ తర్వాత వేయాలి. ఇగో ఫ్రెండ్స్ గరం మసాలా అనమాట. ఇగో ఫ్రెండ్స్ తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ నూనె పోస్తున్నా 2 పావులు, మన ఇష్టం అనమాట, కానీ ఆయిల్ ఎక్కువ వాడద్దు కదా. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక 4 పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్ కట్ చేసిన ఇంక వేస్తున్నా. ఇవి వేసి మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక అర్ధగంట నానాలి మంచిగా. నీళ్ళు వేడి చేస్తున్నా ఫ్రెండ్, నీళ్ళు అయితే పెట్టుకున్నా గ్యాస్ మీద. ఇగో ఆకు బిర్యానీ ఆకు వేస్తున్నా, ఎలాచీలు, 2 లవంగాలు, దాల్చిన చెక్క వేసిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక పావు అయితే నూనె వేసుకుంటున్నా. బాగా బాగా వేడి కావాలి, బాగా మరగాలి ఎసరు. అయితే కడిగి పెట్టుకున్న ఫ్రెండ్స్, బియ్యం వేస్తున్నా. ఎసరు అయితే కాగింది, బాగా మసులుతుంది.
చూసుకోవాలి ఇప్పుడు మా తాత.
బియ్యము వేసేసిన ఫ్రెండ్స్, బియ్యం అయింది ఫ్రెండ్స్. ఇక ఇది అయితే నేనైతే ఉంచుతున్నా.
పొద్దున పోయేసి
నూనె అయితే పోసిన ఫ్రెండ్స్ కొంచెం, ఎందుకంటే అది ఇక ఇది వేస్తాం కదా.
అమ్మ.
ఇంకా ఫ్రెండ్స్ చికెన్ అయితే ఇందులో వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఇది దమ్ము బిర్యానీ అంటారు కదా అడుగుకి.